పోయస్ గార్డెన్లో అమ్మ ఆత్మ. తమిళనాడు దివంగత సీఎం jayalalitha ఆత్మ చెన్నైని వదలలేదా? పోయస్ గార్డెన్ మెరీనా బీచ్ల్లో తిరుగాడుతుందా అంటే అవుననే అంటున్నారు అక్కడున్నవారు. ముఖ్యంగా అమ్మ నివాసం పోయస్ గార్డెన్లో అయితే రాత్రి అయితే చాలా వింత వింత ధ్వనులు వినిపిస్తున్నాయట. గుర్తు తెలియని స్వరాలు వినిపిస్తున్నాయట. Sasikala మేనల్లుడు దినకరన్ కుటుంబానికి ఇలాంటి అనుభవం ఎదురైందని, ఈ కారణంగానే వారు అక్కడి నుంచి బయటపడాలని అనుకుంటున్నారని సమాచారం. అలాగే ఇటీవల జయ బంధువొకరు ఆమె గదిలోకి వెళ్ళగా ఇలాగే వింత ధ్వనుల గొంతులు వినిపించడంతో హడలిపోయారట. దీంతో పోయస్ గార్డెన్లో అమ్మ ఆత్మ సంచరిస్తోందని చెబుతున్నారు. మరోవైపు ఆమె ఆత్మ చెన్నైలోని మెరీనా బీచ్ దగ్గరే కనిపిస్తోందంటూ తమిళ వెబ్సైట్లు వార్తలు రాస్తున్నాయి. అమ్మ ఆకారాన్ని పోలి ఉన్న ఆత్మ jayalalitha సమాధి సమీపంలోనే సంచరిస్తోందని కోలీవుడ్ సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అమ్మ ఆత్మ అంటూ రీసెంట్గా ఒక ఫోటో కూడా తమిళనాట బాగా సర్క్యులేట్ అయింది. Jayalalithaది సహజ మరణం కాదని, ఆమెపై విషప్రయోగం జరిగిందని చాలామంది ఆరోపిస్తున్నారు. దాని వెనుక ఉన్న మిస్టరీని ఛేదించాలని డిమాండ్ చేస్తున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. అందుకే ఆమె ఆత్మగా మారిందని ఆత్మలను నమ్మే కొందరు వాదిస్తున్నారు.